Time early morning four thirty. Day starts with healthy lunch box and also healthy breakfast. Healthy lunch box అని ఎందుకన్నానంటే లంచ్ బాక్స్లోకి యోజిత్కి ఇంకా వాళ్ళ డాడీకి ఇద్దరి కోసం మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన పుల్కాలు అలాగే వంకాయ టొమాటో కర్రీ ప్రిపేర్ చేశాను. ఇద్దరికి ఇవే ప్యాక్ చేస్తాను. ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని కూడా అన్నాను కదా, యోజిత్ కోసం బ్రేక్ఫాస్ట్లోకి బాయిల్డ్ ఎగ్ అలాగే మిల్క్ ఇచ్చాను. ఇంకా మా కోసం బ్రేక్ఫాస్ట్లోకి మిల్లెట్స్తో దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేశాను. ఇద్దరికి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి యోజిత్ని సిక్స్ థర్టీ కల్లా స్కూల్ బస్ ఎక్కించడానికి తీసుకువెళ్ళాను. నార్మల్గా అయితే తనని స్కూల్ బస్ ఎక్కించిన తర్వాత ఒక వన్ అవర్ వాకింగ్కి వెళ్తాను. బట్ చలి ఎక్కువగా ఉండడంతో ఎవరూ వాకింగ్కి రావడం లేదనమాట. ఇంకా ఒక్కదాన్నే వెళ్ళాలనిపించక నేను కూడా అర్లీ మార్నింగే ఫ్రెష్ అయ్యి తనని స్కూల్ బస్ ఎక్కించి సొసైటీలో ఉన్న టెంపుల్కి వెళ్ళి దేవునికి అభిషేకం చేసి ఇంటికి వచ్చిన తర్వాత దీపం పెట్టుకున్నాను. డేని ఇలా హెల్దీగా స్టార్ట్ చేశామంటే డే మొత్తం ఫుల్ యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండడానికి చాలా బాగుంటుంది. అంతే, ఈ చిన్ని minivlog నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని.